హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ చాలామంది చాలా ఫ్రీక్వెంట్గా ఆల్రెడీ చేసిన వీడియో ఉన్నా సరే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు, మేడం బరువు తగ్గడానికి మన Herbalife nutritionలో ఏమి యూజ్ చేయాలి, ఏ సప్లిమెంట్స్ వాడాలి, సో షేక్ ఎలా తీసుకోవాలి, ఏమేం వాడాలి, ఎలా తీసుకుంటే ఎక్కువగా వెయిట్ లాస్ అవుతారు, ఎక్కువగా ఫ్యాట్ లాస్ అవుతారు అని అడుగుతున్నారు కదా, వాళ్ళ కోసమే ఈ వీడియో అనమాట. సో వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. చాలా సింపుల్గా మంచి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. Okay, so let's welcome back to our channel Pavani Riches. So first of all disclaimer ఏంటంటే, ఈ Herbalife nutrition products ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ని క్యూర్ చేయడానికి కానీ, మీకున్న మెడికల్ ఇష్యూస్ని తగ్గించడానికి కానీ, ఎలాంటి మెడికల్ ఇష్యూస్కి సపోర్ట్ అవ్వదండి. ఇది జస్ట్ మనిషి నుంచి మనిషికి చాలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. సో ఒకసారి మీరు చెక్ చేసుకొని మీ బిఎంఐ చెక్ చేసుకున్న తర్వాత దాన్ని బట్టి యూజ్ చేసుకోండి. ఓకే, అండ్ ఇంకొకటి ఏంటంటే, ఎవరైతే Herbalife nutrition first time start చేస్తున్నారో, సో కంపెనీ వెబ్సైట్ నుంచి ఒరిజినల్ ప్రొడక్ట్స్ మీరు ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్ చేసుకోవాలి అంటే ఇందులో మీకు పీసీఐడి అంటే కస్టమర్ ఐడి అనేది ఒకటి ఉంటుంది. సో అది నేను ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ప్రొడక్ట్స్ని ఎలా యూజ్ చేయాలి, ఎంతవరకు యూజ్ చేయాలి, సో వన్స్ ఐడల్ వెయిట్ వచ్చిన తర్వాత 6 months maintenance diet ఎలా ఫాలో అవ్వాలి, ఇలా ఎవ్రీథింగ్ కూడా నేనే గైడెన్స్ అనేది మీకు ఇస్తాను. అంతేకాకుండా Herbalife nutritionలో కస్టమర్గా కాకుండా ఎక్కువ డిస్కౌంట్స్ తీసుకుంటూ మీరు బిజినెస్ చేస్తూ ఒక అసోసియేట్గా మారి మీరు కూడా నలుగురికి హెల్ప్ చేయాలి అనుకుంటే కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో నేను మీకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ కమింగ్ అబౌట్ టాపిక్లోకి వెళితే, మన Herbalife nutritionలో ఫస్ట్ కేవలం బరువు తగ్గడానికి మాత్రమే చెప్తున్నానండి. ఫస్ట్ ఎఫ్రెష్. ఓకే, ఎఫ్రెష్ పక్కా తీసుకోవాలి డైలీ 3 to 4 times, అంటే 3 to 4 spoons is the enough. Okay, and next shake అనమాట. 70 kgs below ఉన్నవాళ్ళు, 75 kgs below ఉన్నవాళ్ళు ఒక 1 టైం షేక్ తీసుకుంటూ ఈవినింగ్ టైం మీరు లో క్యాలరీ డైట్ ఫాలో అవ్వచ్చు. సో మ్యాక్స్ 70 kgs above నుంచి అంటే ఎవరైనా ఓవర్ వెయిట్లో ఉంటారు, ఒబిసి లెవెల్లో ఉంటారు, అది కామన్. వాళ్ళకి 2 పూట్ల షేక్ అనేది బాడీకి నీడ్ ఉంటుంది. మార్నింగ్ టైం తీసుకోవాలి, ఈవినింగ్ టైం తీసుకోవాలి. సో ఈ షేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, నా సజెషన్ ఏంటంటే ఫస్ట్ టైం వాడే వాళ్ళకి నేను సజెస్ట్ చేస్తుంది షేక్ మేట్ కాకుండా స్కిమ్డ్ మిల్క్తో తీసుకోమని చెప్తాను. Okay, protein and formula 1 and skimmed milk అనమాట. ఈ 3 ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి మీరు షేక్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అఫ్రెష్ డైలీ 3 to 4 times మీరు తీసుకోవచ్చు. Okay, then this is your breakfast and dinner and coffee tea replacement Afresh. Okay, ఇది clear. And coming about supplements అనమాట. సప్లిమెంట్స్ లేకుండా వెయిట్ లాస్ అవ్వకూడదా, వెయిట్ లాస్ అవ్వలేమా? It's impossible అండి. సప్లిమెంట్స్ అనేవి లేకుండా మీరు వెయిట్ లాస్ అవ్వడం అనేది it's impossible. So ఎందుకు మేడం అని మీరు అడుగుతారు. ఓకే, ఎందుకు అంటే చిన్న క్లారిటీ అండి. ఈ బ్రేక్ఫాస్ట్ డిన్నర్ ఏదైతే ఉందో, ఇప్పుడున్న మీరు వెయిట్ సపోజ్ మీరు 80 kgs ఉంటే ఈ 80 kgsని మించి పెంచకుండా ఈ షేక్ అంటే 230 క్యాలరీస్ షేక్ ఏదైతే ఉందో అది మీకు హెల్ప్ చేస్తుంది అనమాట. ఫర్దర్గా వెయిట్ పెరగకుండా, ఫర్దర్గా ఫ్యాట్ సెల్స్ ఇంక్రీజ్ అవ్వకుండా. ఓకే, అండ్ ఉన్న ఫ్యాట్ని ఆల్రెడీ మీ బాడీలో ఉన్న ఫ్యాట్ సెల్స్ని, బ్యాడ్ కొలెస్ట్రాల్ని ఇంచు లాస్ అవ్వాలన్నా, ఉన్న ఫ్యాట్ మొత్తం రిమూవ్ అవ్వాలన్నా, సబ్క్యూటేనియస్ ఫ్యాట్ అవ్వండి, మీ స్కిన్ కింద ఉన్న ఫ్యాట్ అయినా అవ్వనివ్వండి, ఎనీ ఫ్యాట్ అండి. మనకి ఫ్యాట్స్లో చాలా టైప్స్ ఆఫ్ ఫ్యాట్స్ ఉంటాయి. అవన్నీ కూడా తగ్గాలంటే సప్లిమెంట్స్ అనేది వెళ్ళాలి. వాటి వరకు అవి చేస్తేనే ఆ ఫ్యాట్ అనేది బయటికి రావాలి. కాబట్టి సప్లిమెంట్స్ అనేది మస్ట్ అండ్ should. ఇది కూడా మనం వెయిట్ లాస్ స్టార్ట్ చేసిన 10th day, 10 days complete అయ్యాక 11th day నుంచి సజెస్ట్ చేస్తాం. అందులో ఫస్ట్ వన్ ఏంటంటే సెల్ యాక్టివేటర్ అండి. సెల్ యాక్టివేటర్ కూడా చాలా ఇంపార్టెంట్. సెల్ యాక్టివేటర్ ఏంటంటే ఈ పేరులోనే ఉంది, సెల్స్ని యాక్టివ్ చేసేదాన్ని సెల్ యాక్టివేటర్ అంటారు. మన బాడీ ఏదైతే ఉందో, ఓకే, ప్రతిదీ ఒక సెల్ బై సెల్స్. ఇప్పుడు మనం ఇంటికి పునాదులు ఎట్లా కట్టుకుంటాం, ఇప్పుడు ఒక గోడ కట్టాలంటే కిటికీలు ఎట్లా, కిటికీలు కాదు దాన్ని ఏమంటారు, ఇటుకలు పెట్టుకుంటూ పేర్చుకుంటూ ఎట్లా వస్తాం, అలాగే మన బాడీలో కూడా కొన్ని వేల సెల్స్ ఉంటాయి. అది ఒకదానికొకటి ఒకదానికొకటి మొత్తం దాని మీద నుంచే మన బాడీ ఇలాగా నిలబడి ఉందన్నమాట. ఆ సెల్స్ని మనం యాక్టివ్ చేయాలి. కాబట్టి సెల్ యాక్టివేటర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, దీని గురించి ఇంకా చాలా సబ్జెక్ట్ ఉంది, కావాలంటే విడిగా వేరే వీడియోలో చెప్తా. And next second one cellulose అండి. సెల్యులోజ్ ఏంటంటే మెయిన్ అనమాట, head of the department cellulose. ఈ సెల్యులోజ్ ఏం చేస్తుందంటే స్కిన్లో ఉన్న, ఇందాక చెప్పాను కదా చాలా టైప్స్ ఆఫ్ ఫ్యాట్ ఉంటుంది మన బాడీలోని, ఆ ఫ్యాట్ మొత్తాన్ని రిమూవ్ చేయడానికి సెల్యులోజ్ అనే ఈ సప్లిమెంట్ సపోర్ట్ చేస్తుంది. సో మస్ట్ అండ్ షుడ్గా వేసుకోవాలి. And third multivitamin. So multivitamin అంటే చాలామంది ఏమంటారంటే, మేడం ఇప్పుడు మల్టీవిటమిన్ అనేది వెయిట్ లాస్ వాళ్ళకి అవసరమా, అసలు మల్టీవిటమిన్తో ఏంటి ఉపయోగాలు మల్టీవిటమిన్ ఎందుకు యూజ్ చేయాలి? సో బడ్జెట్ ఎక్కువ ఉన్న వాళ్ళు మల్టీవిటమిన్ యూజ్ చేయడం కష్టం కదా, సెల్యులోజ్ ఒకటి వాడితే సరిపోతుంది కదా అంటారు. బట్ అది రాంగ్ థింగ్ అండి. మీరు ఎనీ హెల్త్ ప్రాబ్లం లైక్ చిన్న చిన్నవి ఏదైనా సరే, మీకు బాడీలో స్కిన్ ర్యాషెస్ కానీ, అంటే స్కిన్ ఇష్యూస్ కానీ, ప్రెగ్నెన్సీ ఇష్యూస్ కానీ, హెయిర్ ఇష్యూస్ కానీ, హెయిర్ ఓకే అండ్ వెయిట్ తగ్గాలని కానీ, వెయిట్ పెరగాలని కానీ, ఏదైనా సరే వాళ్ళు మీకు ట్రీట్మెంట్ చేశాక ఫస్ట్ మెడిసిన్స్లో వాళ్ళు రాసేది మల్టీవిటమిన్ అండి. మల్టీవిటమిన్ లేకుండా మీరు ఏ మెడికేషన్ అనేది చేసుకోలేరు. సో మల్టీవిటమిన్ అనేది మస్ట్ అండ్ should. కాబట్టి మీరు వెయిట్ లాస్ అవ్వాలన్నా, వెయిట్ గెయిన్ అవ్వాలన్నా, మీ బాడీలో ఫ్యాట్ తగ్గాలన్నా, మీ ఫేస్లో స్కిన్ గ్లో రావాలన్నా, మీ స్కిన్ బాగుండాలన్నా, మీ హెయిర్ బాగుండాలన్నా, ఎవ్రీథింగ్ మీకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ ఏదైనా సరే, నా పర్సనల్గా నాకున్న 10 ఇయర్స్ నుంచి పడుతున్న హెల్త్ ప్రాబ్లమ్ని క్యూర్ చేసింది కేవలం హెర్బల్ లైఫ్ మల్టీవిటమిన్. ఇది నేను ఎప్పటికీ మర్చిపోలేను. Multivitamin is the multivitamin. ఏది వాడినా వాడకపోయినా అది లైఫ్ టైం వాడుకోండి. చాలా అంటే చాలా బాగా సపోర్ట్ చేస్తుంది మీకు. డెఫినెట్లీ యూజ్ చేయండి. Weight loss, super weight loss result వస్తుంది మీకు. ఓకే, అండ్ మల్టీవిటమిన్. ఇంకొకటి ఏంటంటే ఫోర్త్ వన్, చాలామంది చెప్పారండి, ఇది చాలా important, herbal control. Herbal control, okay, ఈ పేరులోనే ఉంది హెర్బల్ కంట్రోల్లో కంట్రోల్. ఎప్పుడైనా మీరు వెయిట్ లాస్ జర్నీలో ఉన్నప్పుడు అనుకోకుండా తెలియక ఏమన్నా క్యాలరీస్ ఎక్కువ ఇచ్చినా, ఫుడ్ ఇంటేక్ ఎక్కువ తీసుకున్నా, స్నాక్ టైంలో కొంచెం ఇంకెక్కువ స్లైసెస్ ఎక్కువ తిన్నా, కొంచెం క్వాంటిటీ పెంచినా, ఎక్స్ట్రా క్యాలరీస్ ఏవైతే ఉంటాయో వాటిని కంట్రోల్ చేస్తాయి అన్నమాట. ఓకే, సో క్యాలరీస్ కౌంటింగ్ని వాటిని కంట్రోల్ చేయడం వల్ల ఆటోమేటిక్గా మీకు మళ్ళీ వెనక్కి వచ్చేస్తారు. అంటే మీ క్యాలరీస్ అనేది సేమ్ బ్యాక్ వచ్చేస్తాయి. కాబట్టి మీరు మళ్ళీ వెయిట్ అనేది అంత ఈజీగా పెరగరు, తగ్గిన ఫ్యాట్ని అలా మెయింటైన్ చేస్తూ ఉంటుంది. సో క్యాలరీస్ని కట్ చేస్తూ కంట్రోల్లోకి తీసుకొస్తుంది మీ వెయిట్ని. ఓకే, హెర్బల్ కంట్రోల్ కూడా మస్ట్ అండ్ should అండి. అండ్ ఈ 4 సప్లిమెంట్స్ నేను చెప్పినవి ఏవైతే ఉన్నాయో ఎలా పడితే అలా వేసుకోకూడదు, ఎలా పడితే అలా వేసుకోకూడదు. ఎక్కువ వెయిట్ లాస్ అవ్వాలని ఒకటే రోజు 4-5 వేసేసుకోవడం, ఓకే, అసలు ఏం తినకుండా వాటి మీదే నిలబడడం, వాటి మీద కూర్చోవడం, అవే వేసుకుంటూ ఉండిపోవడం, అది అనేది అట్లా చేయకూడదండి. దానికి ఒక పద్ధతి ఉంది, పద్ధతి ప్రకారం వేసుకోవాలి. తినక ముందు వేసుకోవాలా, తిన్న తర్వాత వేసుకోవాలా, ఓకే, నా ఈవినింగ్ టైం వేసుకోవాలా, మార్నింగ్ టైం వేసుకోవాలా. ఈవినింగ్ వేసుకుంటే ఒక ప్రాబ్లం, ఆఫ్టర్నూన్ మార్నింగ్ వేసుకుంటే ఇంకొక ప్రాబ్లం. అట్లాగా ఒక టైమింగ్లో దాన్ని మనం వేసుకుంటూ మేనేజ్ చేసుకోవాలి. అండ్ అది వేసుకున్నాక ఇంకేమైనా తినడానికి ఎంత గ్యాప్ ఇవ్వాలి, ఇంకేం తినకూడదు, ఏం తినచ్చు, ఎప్పుడెప్పుడు వేసుకోవాలి, అది తీసుకున్నాక ఎంత టైంకి మనం షేక్ ప్రిపేర్ చేసుకోవాలి, ఎఫ్రెష్ ఎప్పుడు తాగాలి, సో ఇట్లా కొన్ని ఉంటాయి అన్నమాట. అవి compulsory person to person changes ఉంటాయి. అది నేను ఈ వీడియోలో చెప్పను, కావాల్సిన వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి, ఓకేనా? సో ఎందుకంటే ఇప్పుడు అది నేను చెప్పేశాను అనుకో, మీరు వాడతారు, మీకు ఏ ప్రాబ్లం ఉందో నాకు తెలియదు, నేను అందరినీ దృష్టిలో పెట్టుకొని చెప్పలేను కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుందన్నమాట. సో మీకు ఆల్రెడీ కోచెస్ ఉంటే వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు ఎట్లా అంటే మీ బాడీలో ఆల్రెడీ మీ ప్రాబ్లమ్స్ కానీ మీ వెయిట్, హైట్ అవన్నీ వాళ్ళకి తెలుసు కాబట్టి you can ask them, వాళ్ళు మీకు ఈజీగా చెప్పేస్తారు, ఇవి వేసుకోండి, ఇట్లా వేసుకోండి అని చెప్పేసి, ఓకేనా? మళ్ళీ చెప్తున్నానండి, Herbalife nutrition products మీ ఐడిలో మీరే కొనుక్కోండి, మీకు డిస్కౌంట్ వస్తుంది, ఒరిజినల్ ప్రోడక్ట్ వస్తుంది, మీకు వచ్చే రిజల్ట్ కూడా ఒరిజినల్గా ఉంటుంది, పర్మనెంట్గా ఉంటుంది. ఓకే, సో వీడియో అయితే ఇదండి. చెప్పాను కదా, బరువు తగ్గడానికి కేవలం ఇవి మాత్రం ఉంటే చాలు, ఇంకా వేరే ఏమీ అవసరం లేదు. ఇంకా ఫర్దర్గా మీకు ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే దానికి సంబంధించి మనం యాడ్ చేస్తే యాడ్ చేయాల్సి ఉంటుంది. ఓకే, బట్ బేసిక్ అయితే ఇవి చాలు. బడ్జెట్ పరంగా కూడా ఎక్కువే అవుతుంది, ఇష్టం ఉంటేనే వాడండి, కష్టమైతే మానేయండి, ఓకేనా? సో మళ్ళీ కాల్ చేసి మేము అంత పెట్టుకోలేమండి, ఇంతే పెట్టుకుంటాం, ఇది ఒక్కటే వాడతాం, అది ఇది అంటే అవ్వదు, ఇక్కడ అవ్వదు, అస్సలు అవ్వదండి. మీరు దీనికే పెట్టుకోకపోతే ఇంకా దేనికి పెట్టుకోలేరు అనమాట, ఓకేనా? సో అది నేను చెప్పాలనుకున్న ఇన్ఫర్మేషన్, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతానండి, సో ఏమనుకోవద్దు, ఓకే? సో వీడియో అయితే ఇదండి. మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారో, ఎవరికైతే మీరు ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, okay? So please do subscribe my channel for more updates and videos. Okay, thank you so much for watching. Bye bye, see you.